నమస్తే, నేను సిరి. మ్యాడ్ స్క్వేర్ సక్సెస్ ఫంక్షన్లో జూనియర్ ఎన్టీఆర్ గారిని చూసి చాలా మంది అవాక్కయ్యారు. ఎందుకంటే ఇంతవరకు ముందు చూస్తున్నట్టయితే చాలా దృఢంగా కనిపించిన జూనియర్ ఎన్టీఆర్ గారు ఇప్పుడు మాత్రం చాలా పీలగా కనిపించడం, చాలా సన్నగా అయిపోయినట్టు కనిపించడం మనం చూసాము. అసలు ఎందుకు ఇలా కనిపించారు ఏంటనేది చాలా వరకు ఇప్పుడైతే చర్చనీయాంశమైంది. చాలా వరకు ఫ్యాన్స్ కూడా దీని గురించి ఆరా తీస్తున్నారు. ఇంతకు ముందే బాగున్నారు కదా, ఇప్పుడు ఏంటి ఇట్లా అయిపోయారు అనేది కూడా ఒక చర్చ అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జూనియర్ ఎన్టీఆర్ ఆయన అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది ఇప్పుడున్నది కాదు. ఫస్ట్లో మనం స్టార్టింగ్లో చూసుకుంటే ఆయన చాలా బొద్దుగా ఉండేవాళ్ళు, అయినా కూడా చాలా బాగా డ్యాన్స్ అదంతా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు చూసుకుంటే దేవరప్పుడు కూడా కొంచెం బాగానే కనబడ్డారు. ఈ మ్యాడ్ స్క్వేర్ సక్సెస్ మీట్లో చూస్తే చాలా సన్నగా అయిపోయి మరీ బక్కగా కనిపించారు సార్. సో ఏంటంటారు, దేనికోసం మరి ఇంత సన్నగా అయ్యారంటారు?
మేబీ సినిమాల కోసం అయ్యి ఉండొచ్చు అని అనుకుంటున్నాను. ఎందుకంటే అసలు ఎన్టీఆర్ గారికి ఉండే ఇమేజ్తో పాటు ఆయన లుక్ మీద కూడా చాలా బెటర్ స్టేట్మెంట్స్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. ఎలా అంటే ఆయన ఒక్కొక్క సినిమాకు ఒక్కొక్కలా కనిపిస్తారు, మీరు అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ బాగా నరసింహుడు ఏదో సినిమాతో బాగా లావు అయిపోయాక బాగా సన్నబడి తీసిన సినిమా కంత్రి.
కంట్రీ అవును సార్.
కంత్రిలో బాగా సన్నపేలగా అయిపోయాడు.
పీల
ఆ తర్వాత వచ్చిన యమదొంగ అనుకుంటా కదా, యమదొంగకి బాగా కనిపించాడు.
కొంచెం బాగా
మళ్ళీ బృందావనంలో యంగ్ స్టూడెంట్లా బాగుంటాడు. అంటే ఒక్కొక్క సినిమాకు ఒక్కొక్క. రీసెంట్గా జెప్టో ఏదో యాడ్ కూడా చేస్తున్నాడు కదా, ఆ యాడ్లో కొంచెం బొగ్గలది బాగానే ఉంది. బట్ నిన్న మ్యాడ్ స్క్వేర్ చూసేసరికి మనిషి కంప్లీట్గా సన్నగా, మేబీ అదొక లుక్, ఆ సినిమాకు అవసరం లుక్ ఏమో.
అంటే ప్రశాంత్ నీల్ది సినిమా ఇప్పుడు నడుస్తుంది సార్, వార్ 2 ఏమో రిలీజ్గా ఉంది, ప్రశాంత్ నీల్ది సినిమా షూటింగ్ నడుస్తుంది.
అంటే డ్రాగన్
అంటే ఆ సినిమా కోసం ఇంత సన్న అయ్యారంటారా మరి?
మేబీ అంటే ఇప్పుడు అందులో ఎప్పుడో పాత తరంలో తీసిన సినిమా అని కూడా చెప్తున్నారు స్క్రిప్ట్లో. ఇప్పుడు 60స్లో 70స్లో జరిగింది, కోల్కతాలో జరిగిన ఘటనలని, లేదంటే చైనా వాడు మాఫియాకు సంబంధించిందని ఏవో రకరకాల కథనాలు ఉన్నాయి. దానికి సంబంధించి కూడా తగ్గుండొచ్చు కదా. దర్శకుడు ఇప్పుడు నిన్న మ్యాడ్ స్క్వేర్లో కూడా ఆయన ఏం చెప్పాడు, ఆ బావమర్దిని వాళ్ళని అందరినీ బ్లెస్ చేస్తూ, మీరు ఎప్పుడైనా సరే మీ దర్శకుడు మీ ప్రొడ్యూసర్ వాళ్ళు ఎలా చెప్తే అలా ఫాలో అయిపోవడమే, అదే మీకు తిండి పెడుతుంది, అదే మీకు పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చిపెడుతుంది, గుడ్డిగా నమ్మాల్సిందే ప్రతి దర్శకుడిని కూడా అని చెప్పాడు ఆయన. సో దర్శకుడికి కావాల్సిన సరైన ఎలిమెంట్ ఎవరంటే యంగ్ టైగర్. దర్శకుడు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తే దాన్ని ఎలివేట్ చేసి ఇంతగా చేసి నటించే వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్. ఇది నేనది కాదు, ఆల్మోస్ట్ ఆల్ కృష్ణవంశీ లాంటి క్రియేటివ్ డైరెక్టర్స్ కూడా ఇదే మాట చెప్పారు ఎన్టీఆర్ యొక్క టాలెంట్. ఎందుకంటే కృష్ణవంశీ గారు కూడా రాఖీ సినిమాకు ఒక డైలాగ్ చెప్తే ఒకసారి వినిపించమన్నాడంట, నెక్స్ట్ నా టేక్ ఓకే అన్నాడంట, చేసేసాడు. సో అది ఎలా ఉంటుంది డైరెక్ట్, అరే ఏంటి ఏది ఇచ్చినా చేసేస్తున్నాడే, ఏది ఇచ్చినా అవలేలుగా కొడిపెడేస్తున్నాడే, ఇంకా ఇంకా బాగా రాయాలి, బాగా రాయాలి, ఇంకా వేరే రాయాలి, ఈయన ఎంతవరకు చేయింది రాయాలి అనే ఒక తపన ఉంటుంది దర్శకుడికి.
హ్మ్.
నేను ఇంతవరకు ఎవరు చూపించినట్టు నేను చూపించాలని. సో అలా చూపించాలన్నప్పుడు మేబీ ఆ పాత్ర తగ్గ డిమాండ్ అలా మారితే మారిండొచ్చు, అది నేను అనుకుంటున్నాను. అలాగానైతే ఆ పరంగా ఎన్టీఆర్ బాగా సన్నబడ్డారేమో అని నా అభిప్రాయం. మొత్తం మీద ఆ లుక్ అయితే ఓకే, అతను ఒక్కొక్క సినిమాకు ఒక్కొక్క డిఫరెంట్ కనిపిస్తాడమ్మా. మీరు జనతా గ్యారేజ్లో చూడండి, కరెక్ట్గా ఉన్నట్టు ఉంటాడు మనిషి. బృందావనం చూడండి, ఇంకోలా ఉంటాడు. అదుర్స్ చూడండి, పక్కా పంతుల్లాగా ఉంటాడు.
<chuckles>
ఒకే పాత్రని రెండు రకాలుగా చూపించి, ఒకడు కంప్లీట్ పిలకేసుకొని చారీ అని ఒక పంచి కట్టుకొని, మరొకడు కొంచెం మాస్ గ్యార్ లుక్లో ఉండడం, వెంటనే మళ్ళీ అదేంటది బాద్షాలో హెయిర్ స్టైల్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారా?
అవును. అవును సార్.
మరి అది కంప్లీట్ కామెడీ యాక్షన్ థ్రిల్లర్ అది. అందులో ఎలా ఉన్నాడు ఆయన అంటే ఒక్కొక్క సినిమాకు ఒక్కొక్క వేరియేషన్ చూపిస్తున్నాడు ఆయన. అదే ఇప్పుడు ఎన్టీఆర్ అంటేనే అది కదా, ఫ్యాన్స్కి పిచ్చెక్కించే అంశమే అది అంటే నాకు అనిపించేది. అది చాలామంది అబ్బా ఏది చేసినా బాగానే ఉంటుంది రాయుడు
అంటే ఆ పాత్రకి ఎలా ఉండాలి, ఏంటి ఇలా ఉండాలి అని డైరెక్టర్ చెప్తే అలా ఆ బాడీని అట్లా మౌల్డ్ చేసేస్తారనమాట.
మామూలు చూసుకుంటాం.
అంటే వాటర్‌ని ఏ బాటిల్‌లో పోసినా ఆ షేప్‌లో వచ్చేస్తదన్నట్టుగా అలా.
ఎగ్జాక్ట్లీ. ఒకప్పుడు ఇట్లాంటి పేరు ప్రఖ్యాతులు ఒక కమల్ హాసన్ గారికి ఉండేవి.
హ్మ్.
కమల్ హాసన్ గారే ఒక ఇప్పుడు అభయ్ అనే సినిమా తీశాడు, అందులో ఇంజక్షన్లు చేసుకుని లావుగా అయ్యాడంట.
అబ్బా! ఆ!
వెంటనే దాని తర్వాత ఏదో ఇంకేదో అంతకుముందు అభయ్ కన్నా ముందు భామనే సత్యభామనే చేశాడు.
అందులో ఒక ఓల్డ్ క్యారెక్టర్.
అందులో ఒక మిడిల్ ఏజ్డ్ ఉమెన్ అంటే 50 years women ఎలా ఉంటుంది, అక్కడ డబ్బింగ్ కూడా ఆయనే చెప్పుకున్నాడంట. అది చూడండి ఎంత టాలెంట్, అక్కడ పాట కూడా ఆయనే పాడుకున్నాడు.
హ్మ్.
సో తర్వాత విక్రమ్ అంటే అలాగా దశావతారం అన్ని పాత్రలు చేసి అంటే మిగతా వాళ్ళు ఇప్పుడు ఆ ట్రెండ్ ఏదైతే ఉందో ఇప్పుడు తర్వాత మన వాళ్ళకి చాలా వాళ్ళకి వచ్చిందిగా.
హ్మ్. అంటే దశావతారం మర్చిపోయా సార్ అసలు మెయిన్ దశావతారం అసలు అన్నీ.
ఇప్పుడు టెక్నాలజీ వచ్చేసింది, పైగా రకరకాలుగా బాడీ తగ్గించుకుంటే లైపోసెక్షన్ అని కానీ, రకరకాల ప్రోటీన్స్ ఫుడ్ తీసుకొని డైట్ ఫాలో అవ్వడం కానీ, 16 hours meals తీసుకోవడం కానీ, ఇంకా హార్డ్గా జిమ్ చేయడం కానీ, ఇవన్నీ రకరకాలుగా వచ్చేసాయి. మరి ఒకప్పుడు పాత నటులు కూడా ఎలా ఉండేవారు అసలు, ఎంత కంట్రోల్గా ఉండేవారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎన్టీఆర్ గారే ఉన్నారు, ఒకే ఆ పర్సనాలిటీ ఉన్న పెద్ద ఎన్టీఆర్ గారు. దానవీర శూరకర్ణలో కర్ణుడు ఆయనే, కృష్ణుడు ఆయనే, దుర్యోధనుడు ఆయనే, ముగ్గురు ఒకడే కదా. కానీ అది మర్చిపోతాం మనం. అది మర్చిపోయి మా దుర్యోధనుడు ఎంత ఇదిగా అహంకారంగా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటాం. అరే కృష్ణుడు అది ఎన్టీఆర్ అని మర్చిపోతాం.
అంటే పాత్ర.
అంటే అర్థం ఏంటి, అంత అద్భుతమైన పెర్ఫామ్ చేస్తున్నాడు మహానుభావుడు ఎన్టీఆర్.
రైట్.
అరే దుర్యోధనుడు అంటే ఏం అహంకారంతో ఉన్నాడు రా, ఏం దర్పం రా అనిపిస్తుంది. కృష్ణుడు చూస్తే చక్కగా ఫ్లూట్ పట్టుకొని సౌమ్యంగా అరే ఏమున్నాడు అసలు నీలమేఘ శ్యాముడు అన్నట్టుగా ఉంటుంది. అంటే అది యొక్క గొప్పతనం, నటులు గొప్పతనం. మరి ఆ బ్లడ్లోంచి వచ్చిన వ్యక్తి కదా, కాకుండా ఎలా ఉంటాడు. ఇప్పుడు చాలామంది నెపోకిడ్ నెపోకిడ్ అనేస్తారు, కానీ ఆ నెపోకిడ్ అన్నవాడికి ఇంకొంచెం మిగతా వాళ్ళతో పోల్చితే ఇంకొక బాధ్యత ఉంటుంది. ఇప్పుడు చెయ్యాలి, ప్రతిదీ కంపారిజనే.
ఆ లెగసీని మెయింటైన్ చేయాలి.
ఇప్పుడు రామ్ చరణ్ కానీ ఎన్టీఆర్కి కానీ ఏంటి అన్నట్టు వచ్చేస్తుంది కదా.
తాత ఇట్లా, మీ డాడీ ఇట్లా, మరి నువ్వేంది అనేది ప్రూవ్ చేసుకోవాలి.
మీ బాబాయ్ డాడీ పోనీ అంత సినిమాలు చేయలేదు, బాబాయ్ మరి సూపర్, ఇప్పటికీ సూపర్ స్టారే.
ఇంకా ఈయనతో పోటీ వస్తున్నారు.
పోటీ 65 సంవత్సరాలు వచ్చేసినా కూడా ఇప్పటికీ కుర్ర హీరోలతో చేస్తూ ఇంకా ఇండస్ట్రీలో ఉన్నాడంటే 50 ఏళ్ళుగా, అది కూడా హీరోగా. బాలయ్య బాబు గారి క్రెడిట్ అది.
అంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్.
సైడ్ క్యారెక్టర్ ఇవి కాదు, హీరోగానే 50 ఏళ్ళుగా ప్రస్థానం అంటే it's not a joke అమ్మా. ఎంత నిబద్ధత లేకపోతే, ఎంత కమిట్మెంట్ లేకపోతే, అంత మళ్ళీ ఏంటి బ్యాక్గ్రౌండ్ ఉండి ఒక దివంగత ముఖ్యమంత్రికి తనయుడు, ఇంకో ముఖ్యమంత్రికి బావమరిది, ఈయన ఎమ్మెల్యే కదా.
మంత్రి ఈయన ఎమ్మెల్యే.
అంటే అలా ఆ ప్రెజరు ఎన్టీఆర్ మీద కూడా ఉంటుంది, రామ్ చరణ్ మీద ఉంటుంది, మహేష్ బాబు మీద ఉంటుంది, ప్రభాస్ మీద ఉంటుంది. మనం అనుకుంటాం అబ్బాయి వీళ్ళకంట్రా వాళ్ళ ఫాదరు హీరో కాబట్టి ఈడు హీరో అయిపోయాడు. కాదు, అదే ఇంకెక్కువ ప్రెజరు. ప్రతిదీ కంపారిజనే. రామ్ చరణ్ స్టెప్స్ బాగా వేస్తున్నాడు కానీ చిరంజీవి అంత బాగా వేయట్లేదురా. ఆయన లుక్ అయింది, ఈయన లుక్ అయింది. ఎన్టీఆర్ పెర్ఫామ్ చేస్తాడు కానీ ఏదైనా పెద్ద ఎన్టీఆర్ అంత లుక్ అయితే లేదురంటే అలా లేదు కదా.
పెద్ద.
ఇప్పుడు ట్రెండ్ ఏముంది? ఇంకా నన్ను అడిగితే రవితేజ గారు, నాని గారు, వీళ్ళకి ఆ ప్రెజర్ లేదు, అంతే కదమ్మా. వీళ్ళు పొరపాటున ఎక్కడైనా ఒక స్టేజ్ మీద చిన్న మాట మాట్లాడినా ఓ ఇంకా viral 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 viral. NTR కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడకపోతే ఎందుకు మాట్లాడలేదు, ఏంటి అసలు టీడీపీకి సపోర్ట్ ఇస్తాడా ఇవ్వడా, ఇటు వెళ్ళిపోతారు, మళ్ళీ రాజకీయాల్లోకి తీసుకెళ్తారు. ప్రతిదీ ఇండస్ట్రీని రాజకీయాలకు మళ్ళీ ముడిపెడుతున్నారు ఈ మధ్యకాలంలో. కాబట్టి అది చాలా వాళ్ళంటూ ఇప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళకంటూ పర్సనల్ లైఫ్ ఉంటుంది, అలా ఉండాలి అని అనుకుంటారు. కానీ ఫ్యాన్స్ అలా ఉండేవారు. వీడికి ఎలా ఊహించుకుంటే వీడికి నచ్చినట్టు ఉండాలట హీరో, అదేనా సాధ్యం? వాడుకుంటూ ఓ పెళ్ళం పిల్లలు పర్సనల్ లైఫ్ ఉంటుంది కదా.
ఖచ్చితంగా.
లేదు, ఆ పర్సనల్ విషయాలు కూడా ఇది చెప్పేయాలి, తెలియవాలి, ఆతృత ఉంటుంది. అది ఫ్యాన్స్ యొక్క పిచ్చ నెక్స్ట్ లెవెల్. కానీ అది అర్థం చేసుకుని, ఎందుకంటే ఫ్యాన్స్ లేకపోతే మళ్ళీ వీళ్ళు లేరు కదా. వీళ్ళకి ఎంత రెమ్యునరేషన్లు, క్రేజ్, ఇదంతా కారణం మళ్ళీ ఆ ఫ్యాన్సే.
సో అంటే మొత్తానికి సినిమా కోసమే అంత బక్కపల్చగా అయిపోయారని అనుకోవచ్చు.
కాబట్టి ఖచ్చితంగా లేకపోతే ఆయన చాలా ఫుడ్డీ. ఆయనే చాలా సందర్భాలు చెప్పాడు, ఒక బిర్యానీ ప్లేట్ ప్లేట్ తినేసేవాడంట. ఆయన కావాలంటే అంత ఒళ్ళు అవుతుంది, కావాలంటే అంత తగ్గించుకుంటాడు. ఆ కమిట్మెంట్ ఉన్న నటుడు కాబట్టి ఖచ్చితంగా సినిమా కోసం ఏంటి, బట్ ఇది ఒక డిఫరెంట్ లుక్ కదా.
రైట్.
ఇంకా చిన్న పిల్లలాగా ఉన్నాడు ఇప్పుడు. అక్కడ పక్కన బావమరిది ఏం చెప్పాడు ఆయన, నాకు 2011లో పెళ్ళి అయినప్పుడు చిన్న పిల్లాడు అన్నాడు.
చిన్న పిల్ల.
ఇప్పుడే ఈ ఎన్టీఆర్ పక్కన ఆయనే పెద్దోడులా ఉన్నాడు బావమరిదే. మరి ఆ లుక్ తెచ్చుకోవడం ఎంత కష్టం.
Right right. Thank you so much sir.